అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రాఖీ పౌర్ణిమ, జంధ్యాల పౌర్ణిమ అని కూడా అంటారు కదా. జంధ్యం వేసుకుంటే అలవాటు ఆనవాయితీ ఉన్న వాళ్ళు ఆ సాంప్రదాయం ప్రకారం అది ఫాలో అవ్వండి. ఇక రాఖీ పౌర్ణిమ అన్నా చెల్లెళ్ళ యొక్క బంధానికి ఒక గుర్తు. నేనున్నాను చెల్లెమ్మ, నేనున్నాను అక్క, నీకు భరోసాగా, నీకు తోడుగా ఉంటాను, నీ ప్రతి కష్టంలోనూ నేనుంటాను అని చెప్పడానికి గుర్తే ఈ రాఖీ పండుగ నాడు రాఖీ కట్టడం. అయితే ప్రతి అక్క చెల్లెళ్ళ మనసులో కూడా అన్నదమ్ముల మధ్య ప్రేమానురాగాలే ఉంటాయి. వాళ్ళకి ఎప్పుడో రక్ష కట్టేశారు, కానీ ఈ పండుగ సందర్భంగా సరదాగా కలుసుకోవడం కోసం. అయితే రాఖీ పండుగ నాడు మనందరము చదువుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక శ్లోకం ఉంది. ఆ శ్లోకం చెప్పుకుందాం. అలాగే హయగ్రీవ జయంతికి పిల్లల్లో మేధాశక్తి పెరగడానికి, ఇంటర్వ్యూలలోనూ చదువులలోనూ రాణించడానికి, జ్ఞాపకశక్తి పెరిగి చదువులో ముందంజ ఉండడానికి, ర్యాంకులు సాధించడానికి, పరీక్షలలో విజయానికి హయగ్రీవ మంత్రాన్ని బీజ మంత్రాలతోనూ, అలాగే హయగ్రీవ స్తోత్రాన్ని, అలాగే అది చదవలేని వాళ్ళు ఏ శ్లోకం చదువుకోవాలి, ఏ మంత్రం చదువుకోవాలి, ఈ వివరాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు రాఖీ పండుగ నాడు రాఖీ కడుతూ చదువుకోవాల్సినటువంటి శ్లోకం ఏంటి? అయితే 12 గంటల లోపలే చదివేసుకోవాలా? 12 గంటల లోపే రాఖీ పండుగ మనం కట్టేయాలా, రాఖీ కట్టేయాలా అని అడుగుతూ ఉన్నారు. 12 గంటల లోపు రాఖీ కట్టాలని ఏ శాస్త్రంలోనూ లేదు. మీకు ఎప్పుడు అనుకూలంగా ఉంటే ఆ రోజు, కాకపోతే వర్జ్యం లేకుండా చూసుకుని రాఖీ కట్టండి, చాలా మంచిది. అయితే రాఖీ కడుతూ ఉండగా మనం ఏ శ్లోకం చదవాలి అంటే, ఏనబద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్షేమాచలమాచల అన్న శ్లోకాన్ని చదువుకోవాలి. చదవడమే కాదు, తీపి పదార్థాన్ని కూడా పెట్టాలి. అంటే ఎంతో బలవంతుడైన బలిచక్రవర్తినే బంధించిన విష్ణు శక్తితో ఉన్న రక్షాబంధనాన్ని నీకు కడుతున్నాను, దీన్ని శక్తితో నువ్వు చల్లగా వర్ధిల్లుతూ ఉండాలి అని చెప్పి చెల్లి లేదా అక్క యొక్క కోరిక అనమాట. అయితే ఆ రోజు హయగ్రీవ జయంతి అని కూడా చెప్పుకున్నాం కదా. హయగ్రీవ జయంతి నాడు గనక పిల్లలతో ఒక మంత్రాన్ని కానీ, హయగ్రీవ స్తోత్రాన్ని కానీ, లేకపోతే తేలికపాటి స్తోత్రాన్నో శ్లోకాన్నో చదువుకున్నట్లయితే జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుతాయి, భయం పోతుంది, చదువులో ఆసక్తి, చదువు దేనికోసం చదువుతున్నామో ఆ లక్ష్యం బలపడుతుంది. కాకపోతే మనం ఏం చేయాలంటే హయగ్రీవ జయంతి రోజున హయగ్రీవ స్వామి ఫోటో ఉంటే సరే, లేకపోతే విష్ణుమూర్తి ఫోటో, అంటే విష్ణు యొక్క అవతారమే హయగ్రీవుడు కాబట్టి చక్కగా తుడిచి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి పిల్లలతో చిన్న చిన్న లడ్డు ప్రసాదం కానీ పాలు కానీ నైవేద్యంగా పెట్టుకుని పక్కన చదువుకోబోయే పుస్తకాలను కూడా స్వామివారి పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయించండి.
హయగ్రీవ స్తోత్రం, వేదాంత దేశికులు చేసిన హయగ్రీవ స్తోత్రం చదువుకోండి. అది చాలా పెద్ద స్తోత్రము అని అనుకుంటే గనక నేను ఇక్కడ మీకు 2 మంత్రాలు చెప్తాను. ఆ 2 మంత్రాలు వీలైనన్ని ఎక్కువ సార్లు చాంటింగ్ చేయండి. చాంటింగ్ చేయడం కుదరకపోతే ఒక కాగితం మీద రాసుకుని అది పిల్లవాడికి ఇవ్వండి. చూసుకుంటాడు, కనీసం వింటాడు, వినిపించండి. లేకపోతే చిన్నపాటి శ్లోకం కూడా ఉంది, ఆ శ్లోకాన్ని చదివించండి. ఖచ్చితంగా దీపారాధన చేయించండి పిల్లలతో. ఆ ఫోటో దగ్గర దీపారాధన చేయించండి. జ్ఞాన స్వరూపుడు కదా ఆయన. ఓం శ్రీ హయగ్రీవాయ నమః అన్న మంత్రాన్ని కానీ, లేకపోతే ఓం ఐం హ్రీం శ్రీం హయగ్రీవాయ నమః అన్న బీజమంత్రం, ఇది ప్రత్యేకంగా విద్యార్థుల కోసమే చదివించండి. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే అన్న శ్లోకాన్ని 11 సార్లు ప్రతిరోజు ఈ రోజు నుంచి మొదలుపెట్టి 11 సార్లు చదివితే 11 రోజుల్లోనే మీకు ఖచ్చితమైనటువంటి ఫలితం వస్తుంది. తులసి దళాలను సమర్పించనివ్వండి, పిల్లల చేత సమర్పించండి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా చెయ్యొచ్చు. ఈ పై చదువులు చదివే వాళ్ళు కూడా ఇది చదవచ్చు. కేవలం పిల్లల కోసమనే కాదు, విద్యలో రాణించాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు చిన్న పెద్ద అందరూ చెయ్యొచ్చు. చివరగా మంగళహారతి ఇవ్వండి. చక్కగా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టండి. ఆ నైవేద్యంగా పెట్టినటువంటి ప్రసాదాన్ని మీ పిల్లలు, మీ ఇంటిల్లిపాదే కాకుండా అందరికీ పంచండి. ఖచ్చితంగా 11 రోజుల్లో ఫలితాన్ని మీరే చూస్తారు. హయగ్రీవునికి పాదాభివందనం చేయించి పిల్లల చేత ప్రార్థన చేయించండి ఖచ్చితంగా. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.